Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't stop, won't back down. My ladies, short, tall, thin or wide, always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time. Time, time for a girl on time. Time for a girl on time. Whether you're ready or not. Time for a girl on. Break free of history. This train is racing straight ahead. No man can do like I can. I'm the queen of the
కాగడ గుర్తును కార్మికుల సమక్షంలో, మహిళా కార్మికుల సమక్షంలో అందరి మొదట మనం కాగడ గుర్తును ఇవాళ ప్రారంభోత్సవం మన మండల రమాకాంత్ గారు అఖిల భారతీయ ప్రధాన మజ్దూర్ సంఘ్ జాతీయ కార్యవర్గ సమక్షంలో దీన్ని కాగడ గుర్తుకే, కాగడ గుర్తుకే.
11,000 అంటే వచ్చేసిందని అనుకుంటున్నాం. కాదు, వాటి ద్వారా ఏదైతే బొగ్గుగని కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ అవి సాధించడం కోసం ఆలోచిస్తున్నారు. ఆ కమిటీల ద్వారా, ఆ మిగిలిన చర్చల ద్వారా మిగిలిన సమస్యలు ఏవైతే దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల లోపల ఎక్కువ వేతన పెరుగుదల అది మన లక్ష్మారెడ్డి గారితోనే మనకి సాధనైంది. దాని తర్వాత రెండోది ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి అందరికీ కూడా తెలుసు. సరే, విషయాలన్నీ కూడా మన అధ్యక్షులు వారు కూడా మాట్లాడతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటి ఒకటే, భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటువంటిది ఒక నిబద్ధత, భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటువంటిది ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు, స్వార్థం లేకుండా పనిచేసేటువంటి కార్యకర్తలతో ఉండేటువంటి నాయకత్వం వహిస్తారు. మన దాంట్లో ఎక్కడ మీరు చూడండి, ఏదైతే నిబద్ధత కలిగి నినాదం పనిచేస్తుంది, అందరూ కూడా పనిచేసే కార్మికులే, ఉద్యోగం లేని వాళ్ళు ఆ దాంట్లో పనిచేయకూడదు. ఇది మా నిర్ణయం. ఎందుకంటే కార్మిక సంస్థల వాళ్ళకే తెలుస్తాయి. రేపు.
సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు 7వ దఫా ఎన్నికలు డిసెంబర్ 27వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. గతంలో 2-3 సార్లు అడ్డుకున్న రాజకీయ పార్టీలు కానీ కార్మిక సంఘాలు కానీ 12 కార్మిక సంఘాలు ఇప్పుడు ఎన్నికలు వద్దు అని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వానికి తొత్తులుగా మారి ఎన్నికలను జాప్యం చేసింది. ఇవాళ సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ఆధ్వర్యంలో కలిసి వచ్చిన కార్మిక సంఘంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరపాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం చేసిన కృషి ఫలితం ఇవాళ డిసెంబర్ 27 తారీఖు నాడు ఈ బొగ్గు పరిశ్రమలో సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలలో భారతీయ మజ్దూర్ సంఘ్ తరపున గతంలో 98 నుంచి ఇప్పటి వరకు పోడగొట్టిన కార్మిక సంఘాలు హక్కులు ఏవైతే ఉన్నాయో, కార్మిక హక్కులు ఏవైతే ఉన్నాయో, పరిశ్రమకు సంబంధించిన పరిరక్షణ ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా 98 నుంచి ఇప్పటి వరకు సాధించుకున్న పోడగొట్టిన అన్ని కూడా మనం సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ద్వారా అనేక హక్కులను కూడా తీసుకొస్తాం. పూర్వ వైభవాన్ని సింగరేణి పరిశ్రమ కల్పించే విధంగా మేము కార్మికులకు అందుబాటులో వండుకుంటూ కార్మికులకు సంబంధించిన సంక్షేమం కానీ, కార్మికులకు సంబంధించిన ఆరోగ్యం కానీ, కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి అన్నింటినీ కూడా మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా కార్మికులకు హక్కున ఉంటాం. కార్మికులు హక్కున చేర్చుకోవాలి. సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ను 27వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో గుర్తింపు కార్మిక సంఘంగా ఒక్కసారి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సింగరేణి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కసరత్తులు ఏమీ లేవు, ఓటర్ లిస్టు ఇచ్చారు. కాబట్టి దీనికి ఎవ్వరు ఆపుతారనే అనుమానం ఎవ్వరికి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. మేము సిఐటియు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణిలో ఎప్పుడు సిఐటికి అవకాశం ఇవ్వలేదు, ఈసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. అవకాశం మన సందర్భం కూడా గతంలో చాలా కార్మిక సంఘాలను చూసిండ్రు, మొత్తం దోపిడీ వ్యవస్థను తయారు చేసిండ్రు. ప్రభుత్వం ఏది గెలిస్తే అదే కార్మిక సంఘం గెలవటం వల్ల ప్రభుత్వం కార్మిక సంఘం యాజమాన్యమై కంపెనీ దోచుకున్నారు, కార్మికులను దోచుకుంటున్నారు. ఏ పని చేయాలన్నా ఇంత ఫీజు నిర్ణయం చేయబడ్డది. స్వచ్ఛందంగా కార్మిక సేవ చేయాల్సిన కార్మిక సంఘం ఇవాళ అవినీతి సంఘాలుగా మారిపోయినాయి. అందుకే సిఐటి గెలిస్తే ఈ సేఫ్టీ కంపెనీ నాది, ఈ మైన్స్ కంపెనీ నాది ఉండడం లేదు. ఎఫిషియన్సీ కార్మికులతో సేఫ్టీ కంపెనీ మైన్స్ కంపెనీ ఉండాలని కోరుతా ఉన్నాం. కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అసలు కార్మికులకి ఇలా ఎక్కడ చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. అందుకని మంచి మంచి వ్యక్తి అడిగే పరిస్థితి లేదు, ఏది రాకపోయినా అడిగే పరిస్థితి లేదు. క్వార్టర్ రాకపోతే లక్ష అయితే 1,50,000 పెట్టుకునే పరిస్థితి వచ్చింది. హాస్పిటల్ పోతే అడిగే పరిస్థితి లేదు. హాస్పిటల్ పోతే రిఫర్ చేయాలన్నా కూడా రికమెండ్ చేసే పరిస్థితి వస్తుంది. మంచిగా ప్రతి ఒక్కటి ఇలా రికమెండేషన్ లేకుండా ఏ పని లేదు. సిఐటి చేస్తే 100కి 100% అవినీతి నిర్మూలన చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాం.
అంతేకాదు, ఇవాళ డబుల్ బెడ్రూమ్ గురించి కొట్లాడుతాను సొంత ఇంటి కోసం. ఇది ఎవ్వరి దయాదాక్షిణ్యం రావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సిఐటి లక్ష్యం, రాజిరెడ్డి సిఐటి అనుకున్నదే ఇది. సొంత ఇంటి కల ఖచ్చితంగా సింగరేణి కల రావాలని కోరుతా ఉన్నాం. దానికి ఏ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు దాకా చెప్పిండు, రేపు రేవంత్ రెడ్డి గారు ఎక్కుతారు, గద్దెకెక్కుతారు. ఏ మీ అందరి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీరు ఆర్టీసీ కాలనీ, ఎన్జిఓస్ కాలనీ, పోలీస్ colony, ప్రతి కంపెనీకి ఒక కాలనీ పెట్టింది కదా. ఏ సింగరేణి కాలనీకి ఇల్లు వద్దా? సింగరేణి కాలనీ పిల్లలు పుట్టరా? సింగరేణి కాలనీ దిగిపోతే మాకేమైనా డబ్బులు వచ్చేస్తే మేము కోటీశ్వరులమా? కనీసం 100 గజాలు కొనుక్కునే భూమి ఇచ్చే పైసలు కూడా ఇలా పెరిగిపోయినాయి, విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. అందుకే రాబోయే ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం సిఐటియుగా, మేము కేసీఆర్ కాదు రేవంత్ రెడ్డి గారికి కూడా ఇలా బహిరంగ సభలు నేను మెమోరాండం ఇచ్చేసిన. అయ్యా సింగరేణి కాలనీకి సంబంధించిన సొంత ఇంటి కల గురించి ప్రకటించండి, మా బినామీ పిల్లలు మార్చండి, పెద్ద 35-40 సంవత్సరాల వయసులో చేయండి. ఆఖరికి మంచిలు కూడా మాకు అసలు మా రుచి వాటర్ కంటే డ్రైనేజ్ వాటర్ తాగుతున్నాం, దానికి ఇటు రాని చెప్పుకోవాలి. దయచేసి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అందరూ అనుకుంటున్నారేమో, ఇలా ఏ పార్టీకి వెళ్తే ఆ కార్మిక సంఘం గెలవడం వల్ల ఇద్దరు కలిసి దోచుకుంటున్నారు. రెండో తీర్పే ఉండద్దు, కోట్లాడే సంఘం సింగరేణి కార్మిక పక్షాన ఉండాలి, ఎప్పుడు ప్రతిపక్షం ఉండాలి. అందుకని మాకు అవకాశం అంటున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే మీ మంత్రివర్గ విస్తరణ అయిన తర్వాత సింగరేణి కాలంలో ఎన్ని నియోజకవర్గాలయో అన్ని నియోజకవర్గాలు మిమ్మల్ని గెలిపించింది కాంగ్రెస్ వాళ్ళు. మరొకసారి మళ్ళీ మిమ్మల్ని గెలిపించాలంటే ముందు మా కోరిక చిన్న చిన్న కోరికలు, మీ ప్రభుత్వం కూడా ఇచ్చేది ఏం లేదు. మా సొమ్ముతోటి మా కంపెనీ మా డబ్బులే మాకు మీరు అనౌన్స్మెంట్ ప్రభుత్వం ద్వారా పర్మిషన్ కంపెనీ అడిగితే చాలు, ఆ విషయాల మీద దృష్టి పెట్టాలని చెప్పి మక్కాన్ సింగ్కి అట్లాగే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు కూడా ఇవ్వకపోతే వీళ్ళ మీద కూడా మనం ఖచ్చితంగా పోరాటానికి సిద్ధమవుదామని చెప్పి మీ అందరికీ హామీస్తా ఉన్నాం.